Tollywood star hero mega power star Ram Charan తన కెరీర్లో పదహారు సినిమాగా పెద్ది సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. బుచ్చిబాబు సానా దర్శకత్వంలో ఈ చిత్రం తెరకెక్కుతోంది. రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా ఇటీవలే ఒక గ్లిమ్స్ను ప్లాన్ చేశారు. కానీ అది జరగలేదు. ఫస్ట్ లుక్ మరియు టైటిల్ పోస్టర్ రిలీజ్ చేశారు. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమా యొక్క ఫస్ట్ షాట్ గ్లిమ్స్ శ్రీరామనవమి సందర్భంగా ఇటీవలే రిలీజ్ చేశారు. ఈ గ్లిమ్స్ ఆద్యంతం ఆకట్టుకుంటున్న విషయం తెలిసిందే. మంచి లుక్లో రామ్ చరణ్ ఇంతకు ముందెన్నడూ కనిపించిన లుక్లో కనిపించగా mega power star Ram Charan అభిమానులు, మెగా అభిమానులు ఈ గ్లిమ్స్ చూసి ఫుల్ ఖుషి అవుతున్నారు. అదిరిపోయాడంటూ అందరూ అనుకుంటున్న విషయం తెలిసిందే. మరోవైపు సెలబ్రిటీలు కూడా చాలామంది స్పందిస్తూ ఉండగా తాజాగా స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గారు సంచలన కామెంట్స్ చేశారట రామ్ చరణ్ గురించి. ఆయన మాట్లాడుతూ, నా బావ రామ్ చరణ్ ఈరోజు పెద్ది లుక్తో అదరగొట్టేశారు. బుచ్చిబాబు సానా దర్శకత్వంలో పెద్ది సినిమా మంచి విజయం సాధిస్తుంది రాబోయే రోజుల్లో అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట అల్లు అర్జున్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan Peddi cinema వచ్చేడాది రిలీజ్ చేయాలని బిగ్ ప్లాన్ వేశారట. ఇక ఇదిలా ఉండగా టీజర్ చూసిన మెగా ఫ్యాన్స్ పండుగ చేసుకుంటున్నారు. రామ్ చరణ్ ఓవర్మాస్ బ్యాటింగ్ మొదలైందని పాన్ ఇండియా స్థాయిలో ఈ చిత్రం వెయ్యి కోట్లు సాధించడం పక్కా అని కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఇక రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా ఈ చిత్రాన్ని వచ్చేడాది మార్చి ఇరవై ఏడున రిలీజ్ చేసినట్లు టీజర్తో అనౌన్స్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే.